రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల రెండే రెండు అంశాలతో కుదట పడేది ఆధునిక నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి నేను అందరికీ ఇస్తున్నా నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు అలాగే నాకు తండ్రి సమానమైనటువంటి మీనాక్షి అన్నగారు ఉన్నారు అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు అన్నదమ్ముల అక్క చెల్లెలు ఆత్మీయులు అందరు ఉన్నారు వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆధునిక నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం అలాగే యువత కూడా ఈరోజు నా యాభై ఒకటవ జన్మదినం సందర్భంగా నన్ను ప్రేమించేటువంటి నా స్నేహితులు నా బంధుమిత్రులు నా కుటుంబ సభ్యులు అలాగే నాతో పాటు ఎంతటి పోరాటానికైనా సిద్ధపడి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి జన సైనికులు వీరమహిళలు వారితో పాటు దాదాపు ముప్పై ఏళ్ల అనుబంధం ఏర్పరచుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబ అభిమానులు ప్రతి ఒక్కరూ అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎందుకంటే నేను అత్యంత ప్రేమించేటువంటి అత్యంతంగా పలానా వాళ్ళు అభివృద్ధి చెందాలి అని అంటే అది ఆధునిక నియోజకవర్గ ప్రజలే అని భావించేటువంటి నా ఆత్మీయులు ఆధునిక నియోజకవర్గ ప్రజలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున నాకు జన్మదిన సందర్భంగా ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది రాజకీయాలకు అతీతంగా కులమతాల అతీతంగా నాకు ఆశీస్సులు తెలియజేసి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది అంటే నా జీవితం అనేది ఓపెన్ బుక్ ఏది చేసినా ఓపెన్గానే ఉంటుంది అలాగే ముప్పై ఏండ్లు నా కుటుంబంలో నా తండ్రిని పోగొట్టు తర్వాత ఎందుకురా ఇలా జరిగిందనే లోపల నాకు మెగా అభిమానులు ఇచ్చారు ఒక కుటుంబాన్ని పెద్ద కుటుంబాన్ని చిరంజీవి గారు ఇచ్చారు అలాగే నా కుటుంబంలో మా అన్నల్ని పోగొట్టుకొట్టుకునే లోపల మళ్ళీ నాకు అన్నదమ్ములు లాంటి జన సైనికుల్ని నాకు దేవుడిచ్చాడు నేను ముప్పై ఏండ్లు ఓపెన్గా చెప్తున్నా థర్టీ ఇయర్స్ ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని ఒడ ఒడిదుడుకులు ఉన్నా ఏ రోజు నా క్యారెక్టర్ అనేది మార్చుకోలేదు సో నన్ను వ్యక్తిగతంగా నా ఎనకలు ఇంత పెద్ద కుటుంబం ఉంది కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి అడుగు వేస్తున్నా ఎందుకంటే రాజకీయాలు అనేది ఎంత కష్టతరమైనయో ప్రతి ఒక్కరికి తెలుసు ఎందుకంటే ఎన్నో అవమానాలు కానీ ఎన్నో విమర్శలు కానీ ఎదుర్కోలేకపోతే రాజకీయాలు చేయలేం అటువంటి రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మా ఎనకల ధైర్యాన్ని నింపి జనసేన పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ముందుకు నడిపి అలాగే ఆదో నియోజకవర్గంలో ఆయన ఒక ధైర్యంగా మా వెనుకలు ఉంటే ఈరోజు వేలాది మంది కుటుంబాలు కూడా జనసేన పార్టీకి మద్దతు పలికి ఈరోజు ఒక రాజకీయ అనుభవం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు అనుభవస్గా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరు వారికి వారు తీర్చిదిద్దుకొని వైసీపీని ఓడగొట్టి మరొక పెద్ద సంతోషాన్ని నాకు ఇచ్చారు యాక్చువల్ గా వాళ్ళందరికీ నేను సర్వదా రుణపడి ఉంటాను అలాగే మమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా ఎందుకంటే ఈరోజు జన్మదిన వేడుకలు అంటే ఏదో సెలబ్రేషన్స్ కాదు ఈ రోజు మమ్మల్ని ఇంతమంది ఆదరిస్తున్నారంటే ప్రత్యేకంగా మేము సేవలో ఉన్నాం రాజకీయంలో ఉన్నాం కాబట్టి ఇంతమంది మాకు ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు ఆదరిస్తున్నారు సో మా అల్టిమేట్ గోల్ ఆదోని నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు సంక్షేమమే మా అల్టిమేట్ గోల్ అలాగే యువతకు కూడా చాలా మందికి ఈరోజు ఉద్యోగాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన ఏం చేసింది మల్లప్ప ఏం చేశాడు అనేటువంటి చాలా చర్చలు జరుగుతున్నాయి నేను అందరికీ ఇస్తున్నా నాకు ఇక్కడ పెద్దన్నగా పార్థసారథి గారు ఉన్నారు అలాగే నాకు తండ్రి సమానమైనటువంటి మీనాక్షి నాడు అన్న గారు ఉన్నారు అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే బీజేపీ పార్టీలో ఉన్నటువంటి అన్న అన్నదమ్ముల అక్క చెల్లెలు ఉన్నారు అలాగే జనసేనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులు అన్నదమ్ముల అక్క చెల్లెలు ఆత్మీయులు అందరు ఉన్నారు వీళ్ళందరి సహకారంతో ఏ కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఆధునిక నియోజకవర్గ ప్రజలకు కష్టాన్ని తీర్చే తీరుతాం అలాగే యువత కూడా ధైర్యంగా ఉండండి మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఉపాధి అందించే తీరుతామని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే రాజకీయాలంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను ఎవరికైనా కానీ ఏ పార్టీ వారికైనా నేను తెలియజేసేది ఒక్కటే ఇక్కడ మన మధ్య ఖర్చల రాజకీయాలంటే రెండే అంశాలతో ముడిపడి ఉండాల రెండే రెండు అంశాలతో ప్రజలు ఇటువంటి నాయకుడు మాకు కావాలి అనుకోవాలి ప్రత్యర్థులు ఇటువంటి నాయకుడు మా పార్టీలో ఉండింటే బాగుండే కదా అని అనుకోవాలి ఈ రెండు సంక్షేమ రాజకీయాలు చేయాలి సో ఎక్కడ కూడా కక్షలకు కానీ ఎక్కడ కానీ తావు ఉండకూడదు అలాగే చూ చెప్పాలంటే ఆరోగ్యం బాగాలేకపోయినా ఆరోగ్యం బాగా కావాలంటే డాక్టర్లు మందులు అవసరమైతాయి కానీ నా ఆరోగ్యం కుదట పడేది నియోజకవర్గ ప్రజలు చూపించేటువంటి ప్రేమాభిమానాలతోనేటువంటి విషయం ఎందుకంటే మీరు చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలు నాకు ఎటువంటి శారీరకంగా ఏ ఇబ్బందులు లేకుండా చేస్తాయి మరిన్ని రెట్లు శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి నాకు శక్తిని ఈరోజు మీ ప్రేమాభిమానంలో నాకు ఇస్తున్నాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సదా ఆధునిక నియోజకవర్గ ప్రజల సేవలోనే ఉంటానని తెలియజేసుకుంటూ నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఈ ఈ యొక్క జన్మదిన నాకు ఈ జన్మదిన సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా జ్ఞాపకం చేసుకుంటూ నా తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా నాకు ఉండాలని నా మా భగవంతుని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ రోజు యాభై ఒకటి యాభై ఒకట జన్మదినం అన్నదికి శుభాకాంక్షలు నేను చిన్న కవిత రాసినాం దయచేసి జనసేన పాటి కొరగురా ఓ నీలా సేవ చేయవచ్చెరామకు నిప్పు వంటి పుత్రుడు வச்சுனே உணமு ஓச்சி நியாயம் ஞாயமூத்தி நீவையா நியாதி பிரதி ரூபம் நீ வேலை அன்னய நம்முக்குன்னேமோ மல்லப்பா மஞ்சு பலக்கே చూడరా ఓ మంచు పల్లకే చూడరా కొండ వంటి అండగా మాకెంతో ఉండగా నీడనిశ్చవృక్షమై మాకెంత ఉండగా జనసేన వృద్ధి చెందగా మాకింక మల్లప్పి అండదండరా ఓ మల్లప్పి అండదండరా ప్రధాన కరం అన్నది జన్మదిన శుభాకాంక్షలు ఇంకొక విషయము పది ఎనిమిది కలిసి పద్దెనిమిది అవుతుంది పదో తారీఖు ఎనిమిదో నెల అంటే పద్దెనిమిది పద్దెనిమిది అంటే అదృష్ట సంఖ్య పురాణాల పద్దెనిమిది భగవద్గీత అధ్యాయులు పద్దెనిమిది శక్తి పీఠాలు పద్దెనిమిది